teenmarmallannaకు బీసీల నుంచి ఎదురు దెబ్బ తగిలింది. రాజకీయంగా మీరు చేసే బజారు వ్యాఖ్యలకు మా బీసీ కార్డును వాడడం ఆపేయండి అని బీసీల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు, పెద్ద ఎత్తున వ్యతిరేక భావనలు అనేది teenmarmallanna వ్యాఖ్యల మీద వస్తుంది. kodasurekha Nagarjuna గారు ఫ్యామిలీ మీద చేసిన వ్యాఖ్యలకు బీసీలను ఎందుకు అంటగడతారు? బీసీలు ఏదో ఒక పని చేసుకొని ఆత్మగౌరవంగా బతికేటోళ్ళం. ఆ బజారు మాటలకు మా బీసీ కార్డును ఉపయోగించి మా బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయొద్దు అని teenmarmallannaకు బీసీలు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఎన్ కన్స్ట్రక్షన్ విషయంలో అయినా ఇతర ఆస్తు సంపాదనలో అయినా కానీ నాగార్జునకు మేము సమర్థించము. kodasurekha గారు చేసిన వ్యాఖ్యల్ని బీసీలకు అంటగట్టి బీసీల పరువు తీయొద్దని teenmarmallannaకు బీసీలు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. అయితే ఈ విషయంపై నిత్యం ఏదో ఒక సందర్భంలో బీసీ వాదాన్ని ఉపయోగించి తన రాజకీయ ఎదుగుదల కోసం, తన స్వార్థం కోసం వాడుకుంటున్న teenmarmallannaకు బీసీల సపోర్టు కూడా లేదని అర్థమవుతుంది. తన వ్యక్తిగత విషయాల కోసం లేదా వారు రాజకీయంగా ఏదో చెడు పదాలు ఉపయోగించి ప్రత్యర్థుల మీద చిక్కుల్లో పడ్డప్పుడు, వాళ్ళ పదవులకు ప్రమాదం కలిగినప్పుడు, సమాజం నుంచి వాళ్ళపై, వాళ్ళ వ్యాఖ్యలపై వ్యతిరేక భావజాలాలు వ్యక్తమైనప్పుడు ఈ బీసీ కార్డును ఉపయోగిస్తున్న teenmarmallanna ఈసారి తన ఆటలు సాగలేదు. బీసీలు teenmarmallannaకు వ్యతిరేకంగా ఈసారి బీసీ కార్డును ఉపయోగిస్తే బాగోదని teenmarmallannaకు స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ట్విట్టర్ వేదికగా బీసీ వాయిస్ ఖాతాలో ఎన్ కన్స్ట్రక్షన్ విషయంలోనైనా ఇతర ఆస్తి విషయంలోనైనా సంపాదనలో అయినా నాగార్జునను మేము సమర్థించం. kodasurekha చేసిన వ్యాఖ్యలను, ఆ విషయాలను బీసీలకు అంటగట్టి మా పరువు తీయొద్దు teenmarmallanna, ఏదో పని చేసుకొని ఆత్మగౌరవంతో బతుకుతున్న వాళ్ళం. బజారు వ్యాఖ్యలకు మా బీసీ ఆ కార్డును ఉపయోగించి మా పరువు తీయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని బీసీలు teenmarmallannaకు స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక చూడాలి, కులాల పేరు మీద ఈ స్వార్థ రాజకీయ నాయకులు చేస్తున్న ఇటువంటి వ్యాఖ్యలను బీసీలు త్వరగానే కనిపెట్టి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పినట్టు తెలుస్తుంది.